హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏసీ ఫిల్టర్స్ క్లీన్ చేయకపోతే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ముందుగా ఆ ఫిల్టర్స్లో ధూళి వల్ల ఎయిర్ ఫ్లో అనేది ఫాస్ట్గా రాదు. సో అందువల్ల రూమ్ అనేది ఫాస్ట్గా కూల్ అవ్వదు. సో దీనివల్ల కరెంట్ బిల్లు కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఫ్లో ఫాస్ట్గా రాదు కాబట్టి కంప్రెసర్ మీద ఎక్కువ లోడ్ పడుతుంది. దానివల్ల మీకు కరెంట్ బిల్లు కూడా పెరుగుతుంది. అలాగే ఈ డస్ట్ వల్ల మీకు ఎయిర్ క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. ఈ డస్ట్ వల్ల మీకు ఒక రకమైన స్మెల్ రావడం, అలాంటి స్మెల్స్ కూడా వస్తాయి. సో దానివల్ల కూడా మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ఈ ఫిల్టర్స్ క్లీన్ చేయకపోతే కంప్రెసర్ మీద ఎక్కువ లోడ్ పడి ఇది త్వరగా కంప్లైంట్ రావడానికి, కెపాసిటర్ పోవడానికి కూడా ఇది రీజన్ అవుతుందన్నమాట. సో ఇంకా ఏంటంటే కూలింగ్ కూడా అంత ప్రాపర్గా అవ్వదు. ఈ డస్ట్ వల్ల మీకు ఎయిర్ ఫ్లో అనేది ఫ్రీగా రాదు. సో ప్రాపర్గా కూలింగ్ అనేది అవ్వదు. సో అందువల్ల మీరు ఖచ్చితంగా ఎవ్రీ 15 డేస్కి ఒకసారైనా ఫిల్టర్స్ అనేది క్లీన్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి.